Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ప్రమాదం నీ చుట్టుపక్కలే ఉంది బిడ్డ, జాగ్రత్తగా ఉండకపోతే నిన్ను ఇంకా ఎవరూ కూడా కాపాడలేరు. 2 నిమిషాలు నేను చెప్పేది విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీతో నవ్వుతూ మాట్లాడేవారు, మంచి మాటలతో మీ ఇంట్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా మంచివారని, వారు నీ ఎదుగుదలను ఉన్నతిని కోరి మంచి మనసు కలవారని నమ్మి మోసపోవద్దు తల్లి. పైకి నవ్వుతూ మంచిగా కనిపించే వాళ్ళలో కూడా లోపల ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రం, కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకొని నీ చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు బిడ్డ. అలా కుళ్ళు, కుతంత్రాలు, కడుపు మంటతో మీ ఇంట్లో అడుగుపెట్టే వాళ్ళ ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద, మీ ఇంటి మీద పడకుండా ఉండాలంటే, అలాగే మీ ఇంటికి ఎలాంటి చెడు శక్తులు, చెడు దృష్టి, కన్ను దృష్టి ప్రభావం నీకు తగలకుండా, మీ కుటుంబ సభ్యులకు తగలకుండా ఉండాలన్నా నీ ఇంటి సింహద్వారానికి కట్టవలసిన ముఖ్యమైన ఒక రక్షాబంధనం గురించి ఈరోజు నీకు చెప్పబోతున్నాను తల్లి. అశ్రద్ధ చేయకుండా, చెప్పిన మాట విడచకుండా, అంటే పెడిచెవును పెట్టకుండా, ఇదంతా మూఢనమ్మకమని కొట్టి పారేయకుండా జాగ్రత్తగా నమ్మకంతో చేస్తే నీకు మంచి ఫలితాలు కలుగుతాయి తల్లి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా నరదృష్టి వల్ల కలిగే బాధలు నువ్వు ఎదుర్కోక తప్పదని మన బాబాగారు అంటున్నారండి. మరి ఆ పరిహారం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డ, నీ కుటుంబంలో ఎప్పుడూ ప్రశాంతత కలిగి ఉండి అందరూ సుఖ సంతోషాలతో గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కన్నా నీకింకేం కావాలి తల్లి? నీకు ఆ సుఖ సంతోషాలకి భంగం కలిగితే నీకు అయిన వాళ్ళే, నీ బంధుమిత్రులే, నీ ఎదురింటి వారు, పొరుగింటి వారే నీ కుటుంబం మీద చెడు దృష్టి అనేది పెడుతూ ఉంటే, అబ్బా వాళ్ళు ఎంత బాగున్నారు, ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో, అతి తక్కువ కాలంలోనే ఎంత ఎదిగిపోతున్నారని అనుకున్నా చాలు తల్లి. అప్పుడు ఏమవుతుందంటే మీ ఇంట్లో అకస్మాత్తుగా పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఏడుపులు, ఆందోళనలు కలిగే అవకాశం కూడా ఏర్పడుతుంది తల్లి. అసూయతో కానీ, చెడు దృష్టితో కానీ నీ ఇంటికి వచ్చేవారు కానీ, కుళ్ళుకునేటటువంటి వారి ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద పడకుండా ఉండాలంటే ఈ చిన్న పరిష్కారం నువ్వు తప్పకుండా చేసి తీరాలి బిడ్డ. అలా కన్ను దృష్టి, చెడు శక్తి తగిలిన మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మనశ్శాంతి, సంతోషాన్ని కోల్పోవడంలో ఎటువంటి సందేహమూ లేదు తల్లి. ఎందుకంటే చెడు దృష్టికి, కన్ను దృష్టికి అంత శక్తి ఉంది. నరదృష్టికి నల్లరాయైనా సరే పగులుతుందని మన పెద్దలు అంటూ ఉంటారు కదా బిడ్డ. జాగ్రత్తగా ఉండాలమ్మా. అలా అని ఇంట్లో కన్ను దృష్టి, చెడు దృష్టి ప్రభావం మీ ఇంట్లో పడకుండా ఉండాలంటే మీ కుటుంబానికి, మీ ఇంటికి ఒక రక్షణ కవచంలా కాపాడేటటువంటి కొన్ని విషయాలైతే తప్పకుండా చేసి తీరాలి బిడ్డ. అలా చేస్తూ ఉంటేనే నీకు ఎలాంటి దిష్టి దోషం తగలకుండా నీ అభివృద్ధికి కానీ, మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్య అభివృద్ధికి కానీ ఎలాంటి ఆటంకము అనేది రాకుండా ఉంటుంది బిడ్డ. ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా, పూర్వం మీ అమ్మమ్మలు, మీ నాన్నమ్మలు ఇంటికి చెడు దృష్టి తగిలినప్పుడు ఏం చేస్తే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు తారుమారయ్యాయో, అంటే వాళ్ళే మనసు కనిపించినప్పుడు వాళ్ళు ఏం చేశారో ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఇంటికి ఎండు మిరపకాయలు దిష్టి తీసి పడేసేవారు, నిమ్మకాయలు కట్టేవారు, కర్పూరంతో ఇంటికి దిష్టి తీసేవారు, కల్లుప్పుతో ఇంటికి దిష్టి తీసి దూరంగా పడేసేవారు. ఇప్పుడు అది నువ్వు నాగరికత, మూఢనమ్మకం అనే పేరుతో అన్నీ కూడా మర్చిపోతున్నావు బిడ్డ. వారానికి ఒక్కసారైనా లేదా అమావాస్య, పౌర్ణమికి ఇలాంటి పరిహారాలు చేశారో ముందు తరం వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఒక్కసారి నువ్వు ఇంట్లోకి మంచి వస్తువులు కొనుక్కొచ్చినా కూడా వాటి మీద కూడా కన్ను దృష్టి అనేది సోకుతుంది. మీ ఇంట్లో వాళ్ళతో కలిసి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మీరంతా నవ్వుతూ తుల్లుతూ సంతోషంగా గడపడం చూసి కూడా కొంతమంది ఈర్ష్య పడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అబ్బా వీళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారో, ఇది ఎలా సాధ్యం అనుకున్నా సరే మీకు కన్ను దృష్టి అనేది తగులుతుంది తల్లి. అలా తగలకుండా ఉండాలంటే ఒక మూటనైతే నువ్వు మీ ఇంటికి కట్టే తీరాలి. మీ ఇంటిని నాశనం చేయాలని ఎవరు ప్రయత్నం చేసినా వారి ప్రయత్నం పటాపంచలైపోతుంది తల్లి. మీరు సరదాగా మీ కుటుంబంతో నవ్వుతూ తుల్లుతూ ఆనందంగా ఉంటే వీళ్ళని ఎలా అయినా సరే చెడగొట్టాలి, వీళ్ళు ఎలా అయినా సరే చెడిపోవాలి, నాశనం అయిపోవాలని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి ప్రయత్నాలన్నీ కూడా మీ మీద పనిచేయకుండా ఈ పరిష్కారం చేసుకో బిడ్డా. ఈ పరిష్కారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనే సందేహం ఉంది కదా బిడ్డా. పరిష్కారం ఎప్పుడు చేయాలంటే మంగళవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, ఈ 4 రోజుల్లో ఏదో ఒక రోజు చెయ్యాలి బిడ్డా.
ఎప్పుడు చెయ్యాలి, ఏ సమయంలో చెయ్యాలి బాబా అని అనుమానం కలిగి ఉందా బిడ్డ? దానికి కూడా సమాధానం చెప్తాను. ఈ పరిహారం ఉదయం కన్నా సాయంత్రం సమయంలో చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి తల్లి. కానీ అలా సాయంత్రం కుదరని వాళ్ళు ఉదయమైనా సరే చేసుకోవచ్చమ్మా. బిడ్డ, ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకో. నలుపు రంగు వస్త్రం అనేది కొత్తదై ఉండాలి తల్లి. ఆ నలుపు రంగు వస్త్రాన్ని నీళ్ళలో తడిపి ఆరబెట్టి సిద్ధంగా ఉంచుకో బిడ్డ. అందులో ఆ నలుపు రంగు బట్టలో ముందుగా ఇప్పుడు నేను చెప్పబోయే వస్తువుల్లో వాడకుండా ఉపయోగించకుండా ఉన్నవి అప్పటికప్పుడే తీసుకువచ్చిన మాత్రమే వాడాలి బిడ్డ. అయితే ఇంట్లో ఉండే వస్తువులు మాత్రం అస్సలు ఉపయోగించవద్దు. అప్పటికప్పుడే తీసుకుని వచ్చి నువ్వు కొనుక్కొని వచ్చి ఈ పరిహారం కోసం ఉపయోగించు. ఆ తర్వాత మిగిలినవి ఏమైనా ఉంటే వంటలో వాడుకో. అంతేగాని ఇంతకుముందు వంటల్లో వాడే వస్తువులు అస్సలు వాడకు బిడ్డ. ముందుగా ఆ నల్లగుడ్డలో ఒక గుప్పెడు ఆవాలు వెయ్యమ్మా, 6 మిరియాలు కూడా వెయ్యు. ఆ తర్వాత పిడికెడు కల్లుప్పు కూడా వెయ్యు. ఆ తర్వాత ఉప్పు అనేది చాలా శ్రేష్టం తల్లి. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తిని లాగేసే శక్తి కల్లుప్పుకు మాత్రమే ఉంది బిడ్డ. అందుకే ఉప్పు డబ్బా మూత ఎప్పుడు కూడా మూత ఉంచాలి, ఎప్పుడు తెరిచి అలా పెట్టకూడదు తల్లి. ఎందుకంటే ఎక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఉప్పు అనేది లాక్కుంటుంది. మనం మళ్ళీ వంటల్లో వాడినప్పుడు మనకి తిన్నది సరిగ్గా వంట పట్టక మనకు కూడా ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. అంతటి శక్తి కల్లుప్పుకి ఉందన్నమాట. ఆ తర్వాత ఒక రెమ్మ వేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరబెట్టాక అందులో పెట్టు తల్లి. ఇవన్నీ కూడా ఒక మూటలాగా కట్టి సింహద్వారానికి కట్టు. అది కూడా సింహద్వారానికి మధ్యలో, అంటే మన ఇంటికి ఎవరైనా సరే లోపలికి ప్రవేశించే వాళ్ళ నెత్తి మీద ఈ మూట తగిలేలా కట్టాలి తల్లి. దీనివల్ల మీ ఇంట్లోకి ఎవ్వరు చూసినా సరే వారి చూపు ఆ మూట మీద పడుతుంది. చెడు ఆలోచనలు, చెడు దృష్టి, కుళ్ళు కుతంత్రం, కడుపులో మంట, నీ చెడు కోరుకునేవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారి శిరస్సు మీద ఈ మూట అనేది తాకి వాళ్ళ చెడు ఆలోచనలన్నింటినీ కూడా గ్రహించేలా చేస్తుంది. ఒకవేళ వాళ్ళు చెడు దృష్టి పెట్టుకొని అవి మీ మీద పని చేయకుండా చేస్తుంది బిడ్డ. ఆ మూట అనేది మీ ఇంట్లో వాళ్ళు బాగుపడకూడదు, చెడిపోవాలి, చెడు దృష్టి, కడుపు మంట, అసూయ, ద్వేషం తగలకుండా ఎలాగైనా సరే వీళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశంతో చిన్న చిన్న మోసాలు, ప్రయోగాలు మీ మీద, మీ కుటుంబం మీద చేస్తూ ఉంటారు కదా తల్లి. అలాంటివన్నీ కూడా ఈ మూట గ్రహించేస్తుంది. మీకు చెడు తగలకుండా చేస్తుంది తల్లి. అంతేకాకుండా మీకు మీ కుటుంబంలో ఉన్నవారికి ఒక రక్షణ కవచంలా ఉండి మిమ్మల్ని సదా ఎల్లవేళ కూడా కాపాడుతూ ఉంటుంది బిడ్డ. అంతటి శక్తి గల ఈ మూట తల్లి ఇది ఒక రక్షణ కవచంలా ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది బిడ్డ. ఇక అంతేకాదు తల్లి, తర్వాత ఆ మూటను అలా కట్టేసి వదిలేసామా అన్నట్టు కాకుండా తర్వాత ఇంకొక క్రియ కూడా ఉందమ్మా. అది చేస్తే నీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి, మీ కుటుంబం రక్షింపబడుతుంది. ఆ తర్వాత ఈ మూటను నెలకొక్కసారైనా సరే మార్చి మళ్ళీ ఆ మూటను మళ్ళీ కట్టాలి తల్లి. తీసివేసిన మూటను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లోకి తీసుకురాకూడదమ్మా. బయట నుంచే మనం బయటికి తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని చోట అనేది వేసేయాలి. అలా వేసిన తర్వాత ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే మళ్ళీ సింహద్వారానికి మళ్ళీ కొత్తగా మూట కట్టుకోవాలి. మీ ఇంట్లో ఎప్పుడైనా సరే ధూపం వేసేటప్పుడు ఆ మూటకు కూడా కాస్త చూపించాలి. ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి ఎలాంటి చెడు దృష్టి కూడా నీ దరికి చేరకుండా ఉంటుందమ్మా. నువ్వు ఏ పని అయితే మొదలు పెట్టాలనుకుంటున్నావో అది సక్రమంగా నెరవేరుతాయి. ఈ బాబా మీద నమ్మకం ఉంచు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.